IPL mega వేలం నవంబర్ చివరిలో జరగబోతుంది. వేలానికి సంబంధించిన రిటెన్షన్ రూల్స్ను కూడా బీసీసీఐ ప్రకటించింది. అయితే మెగా వేలానికి ముందు తీసుకొచ్చిన అన్క్యాప్డ్ ప్లేయర్ నిబంధన కారణంగా 5 ఏళ్లుగా అంతర్జాతీయ క్రికెట్కు దూరమైన పలువురు ఆటగాళ్లను తక్కువ బిడ్లకే ఫ్రాంచైజీలు సొంతం చేసుకోవచ్చు. మొన్నటి వరకు 12 కోట్లు చెల్లించిన ధోనీని చెన్నై సూపర్ కింగ్స్ ఈసారి 4 కోట్లకే దక్కించుకోనుంది. అలాగే పలువురు ప్లేయర్స్ తమ పాత జట్లతోనే కొనసాగనున్నారు. ఈ అన్క్యాప్డ్ రూల్ కారణంగా ధోనీతో పాటు మరో నలుగురు ఐపీఎల్ ప్లేయర్స్ కూడా లాభపడవచ్చు. ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్న పీయూష్ చావ్లా చివరిసారిగా 2012లో టీమిండియాకు ఆడాడు. అతన్ని ముంబై రిటైన్ చేసుకోవాలనుకుంటే అన్క్యాప్డ్ రూల్ కింద తీసుకోవచ్చు. అలాగే ఐపీఎల్ 2024 సీజన్లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడిన మోహిత్ శర్మ చివరిగా 2015లో భారత్ జట్టుకు ఆడాడు. అతన్ని తమతో పాటే కొనసాగించుకోవాలని గుజరాత్ అనుకుంటే అన్క్యాప్డ్ ప్లేయర్గా రిటైన్ చేసుకోవచ్చు. ఇక 2015లో టీమిండియాకు ఆడిన సందీప్ శర్మ గత వేలంలో అమ్ముడుపోలేదు. అయితే ప్రసిద్ధ కృష్ణ గాయపడడంతో అతని స్థానంలో పంజాబ్ కింగ్స్ టీంలోకి వచ్చి అదరగొట్టాడు. అతన్ని రిటైన్ చేసుకోవాలని పంజాబ్ అనుకుంటే అన్క్యాప్డ్ ప్లేయర్ రూల్ను వాడుకోవచ్చు. కాగా టీమిండియా తరపున 22 టెస్టులు, 36 వన్డేలు, 8 టీ20లు ఆడిన అమిత్ మిశ్రా 2017లో చివరిసారిగా భారత్కు ప్రాతినిధ్యం వహించాడు. గత 3 సీజన్లుగా లక్నో సూపర్ జైంట్స్ ఆడుతున్న అమిత్ మిశ్రాను రిటైన్ చేసుకోవాలనుకుంటే అన్క్యాప్డ్ ప్లేయర్గా తీసుకోవచ్చు.